తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణం పదహారవ వార్డు గాంధీనగర్లో ఉమ్మడి అభ్యర్థి కందుల దుర్గేష్ janasena, తెలుగుదేశం, bjp నాయకులతో కలిసి ఇంటింటి ప్రచారంలో పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ ప్రజల సమస్యలు వింటూ ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని, ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనకు గాజు గ్లాసు గుర్తుపై, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న దగ్గుబాటి పురంధేశ్వరికి కమలం గుర్తుపై తమ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు వేసి గెలిపించి నిడదవోలు నియోజకవర్గం ప్రజలకు సేవ చేసే భాగ్యం కల్పించాలని కోరారు. నిడదవోలు నియోజకవర్గంలో పరిష్కారం కాని సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించి ఆ సమస్యల పరిష్కారం దిశగా అడుగులు వేస్తారని, వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నా కూడా స్థానిక ఎమ్మెల్యే శ్రీనివాస్ నాయుడు ఆర్టీసీ కాంప్లెక్స్ అభివృద్ధి, గోదావరి పరివాహక ప్రాంతమైనా కూడా నిడదవోలు నియోజకవర్గంలో ప్రజలకు గోదావరి జలాలు అందించడంలో విఫలమయ్యారని, మురుగునీరు, డ్రైనేజీ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపిస్తామని, మాలకోడు వద్ద శిలాఫలకం వేసి సంవత్సరం గడుస్తున్న పనులు మొదలు పెట్టడంలో అలసత్వం వహించారని ఎద్దేవా చేశారు.
మే పదమూడవ తారీఖున జరిగేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో నిడదవోలు శాసనసభ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి కందుల దుర్గేష్ అనే నేను గడిచిన నాలుగు రోజులుగా నిడదవోలు పట్టణంలో ఇంటింటికి తిరిగి ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు పదహారవ వార్డులోకి పెద్దలు వెంకటేశ్వరరావు, పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా janasena పార్టీ అధ్యక్షులు రంగా రమేష్ గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు రామారావు గారు, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు కృష్ణమూర్తి గారు, ఇంకా పెద్దలందరూ కూడా కలిసి ముందుకు వెళ్తా ఉన్నాం. ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ కూటమి అభ్యర్థుల్ని ఖచ్చితంగా నెగ్గిస్తామనేటువంటి భరోసాని మాకు ఇస్తున్నారు. కారణం ఏంటండి అని ఆలోచిస్తే అందరూ చెప్తున్నది ఒకే మాట, కేవలం శంకుస్థాపనలకు మాత్రమే పరిమితమైనటువంటి ఈ ప్రభుత్వం, ముఖ్యంగా ఇక్కడ ఈ నిడదవోలు నియోజకవర్గంలో ఎక్కడా ఏ రకమైన అభివృద్ధి చేయకుండా రోడ్లు, డ్రైన్ల విషయం ఒక పక్కన, మరో పక్కన శాశ్వతమైనటువంటి పరిష్కారాలు తీసుకురావాల్సినటువంటి సమస్యలు కొన్ని ఉన్నాయి. అవి ఆర్టీసీ బస్ కాంప్లెక్స్ అనేది గతంలో అద్భుతమైనటువంటి ప్రగతిలో ఉండేటువంటి ఆర్టీసీ బస్ కాంప్లెక్స్ నిడదవోలు తర్వాత కాలంలో మూసివేసిన సందర్భంలో శ్రీ శేషారావు గారు అప్పుడు శాసనసభ్యులు, వారి చొరవతోటి తిరిగి దాన్ని పునరుద్ధరించబడింది. అయితే గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో దాన్ని ఏ రకంగానూ కూడా అభివృద్ధి చేయకుండా, అది ఎక్కడి నుంచో రావాల్సింది కాదు, రాష్ట్ర ప్రభుత్వ హయాంలో ఉంటుంది కాబట్టి, రాష్ట్ర ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి, ఆ శాసనసభ్యుడు ఇక్కడ ఉన్నారు కాబట్టి వారు ఖచ్చితంగా దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టుంటే ఆర్టీసీ బస్ కాంప్లెక్స్ అద్భుతమైన ప్రగతిలోకి వస్తుంది. అయితే ఇవాళ చివరికి చూసేటప్పటికి అది కూడా మూసివేసే పరిస్థితికి, మళ్ళీ డిపోలు ఎత్తివేసే పరిస్థితి కూడా కనపడతా ఉంది. అదేవిధంగా ఎక్కడ చూసినా కడే ఎక్కడ చూసినా కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి అనేది ఎక్కడ కనపడడం లేదనేటువంటి మాట. దాంతోపాటు శిలాఫలకాలకి శంకుస్థాపనలకే పరిమితమైంది ఈ ప్రభుత్వం. లేకపోతే ఈ శాసనసభ్యునికి ఈ పట్టణం అభివృద్ధి గురించి కానీ, ఈ నియోజకవర్గం అభివృద్ధి గురించి కానీ సరైనటువంటి ప్రణాళిక లేదు అనేటువంటి మాట ప్రతి ఒక్కరు.
అదేవిధంగా గోదావరి జలాలు మంచినీరుగా పట్టణానికి అందించేటువంటి విషయంలో ఏ రకమైన చొరవ చూపించలేదు. ఐదు సంవత్సరాలు ఊరికే నిర్లక్ష్యంగా వ్యవహరించి గాలి వదిలేశారు సమస్యలన్నింటినీ. అదేవిధంగా చినకాశీరేవుకి ఆ వంతెన విషయంలో, అదేవిధంగా ముఖ్యంగా ప్రజలందరికీ కావాల్సిన విద్యా వైద్యం, ఇక్కడ ఏది కూడా సరైనటువంటి విద్యా సంస్థ ఒకటి ప్రభుత్వ పరంగా మంచిది రాలేదు, ఒక ఉపాధి కల్పించేటువంటి విద్యా సంస్థలు రాలేదు. దాంతోపాటు వైద్యానికి సంబంధించి నిడదవోలు పట్టణంలో ఉన్నటువంటి హాస్పిటల్ ఏదైతే ఉందో దాన్ని వంద పడకల ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేయడానికి అవసరమైనటువంటి ప్రాతిపదిక ఆ రోజు శేషారావు గారు వాళ్ళందరూ తయారు చేశారు. దాన్ని కొనసాగించవలసిన బాధ్యతను విస్మరించినటువంటి ప్రస్తుత శాసనసభ్యులు ఇవాళ మళ్ళీ ప్రజల ముందుకు వచ్చి ఓట్లు అడుగుతూ ఉన్నారు. మేము ఒకటే మనవి చేస్తా ఉన్నాం, మీరు అభివృద్ధి చేసి ప్రజల్ని ఓట్లు అడగండి. కేవలం ఫలానా వ్యక్తి ఇక్కడ వ్యక్తి కాదు అక్కడ వ్యక్తి కాదు అనేటువంటి ఈ పోసుకోలు కబుర్లు మానేసి అభివృద్ధి ఏం చేశారు మీరు అనేటువంటి మాటని స్పష్టంగా ప్రజలకు చెప్పి ఓట్లు అడగండి. మేమైతే స్థిరంగా నిర్ణయించుకున్నాం. ఇక్కడ తెలుగుదేశం, janasena, భారతీయ జనతా పార్టీలు మూడు కూడా స్పష్టమైనటువంటి ప్రణాళికతోటి ఇక్కడ ప్రజలకు కానీ ఈ నియోజకవర్గానికి కానీ ఒక అభివృద్ధి సంక్షేమం రెండు సమపాళలో రంగరించి ప్రజలకు అందించడానికి సిద్ధంగా ఉన్నాం.